मेरा
లైక్ ఎంత
ఇది వరకు ఎలా చెయ్యి, ఎలా చెయ్యి.
ఓకే, గుడ్.
అబ్బా అబ్బా
చెప్పేగా మార్చి ఏప్రిల్ అయితే ఆ, మార్చి మార్చి ఏప్రిల్ అయితే
ఆహా
My పట్టి
చెప్పాను, పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోతే.
అబ్బా అబ్బా అబ్బా
my పట్టి తీరా,
ఆ,
my పట్టి తీరా,
అబ్బా.
దయ్యినా ఇది కూడా అయ్యిద్ది ఇప్పుడు చేసుకుంటూ ఉండు.
మనకే మనకి మరి యూజ్ రావట్లేదు.
ఓయ్,
చూసి ఒకసారి ఉన్న మంచి కంటెంట్లు వేస్తాను వీడియోలు చేసి.
అక్కడ పుట్టి దేవుందో ఎక్కువ.
my tea, my పట్టి.
అబ్బా
ఇప్పుడు కాలుది లాగా.
అబ్బా అబ్బా.
ఏమబ్బా అబ్బారా.
చేశాను చేశాను చూడు ఒకసారి, చూడు, నీకు చూస్తే అర్థమైంది. ఫుల్ వీడియో చూడు ఒకసారి. ఒకసారి చూడు. కంటెంట్ కంటెంట్ నేను బాగా చేస్తున్నాను. ఎక్కడ కవి అదే నాకే అర్థం కావట్లేదు.
ఇట్లా ఇట్లా కింద పెట్టాను.
కంటెంట్ బాగా తీసుకుని ఇంట్లో. ఆ? ఓకే. రాని ఎట్లాగే అందరు చెప్పేది ఏముంది, ఎట్లాగే అందరిని ప్రయత్నం చేసి అయిపో పోయిన తర్వాత మన దగ్గర రాని.
మమ్మీ, నెయిల్ కటర్ ఉందా? నెయిల్ కటర్, నా నెయిల్స్ ఉన్నాయా?
రేపు రేపు.
मम्मी, అక్క ఉంది आज नेल्स कट होने चाहिए, वरना तकलीफ दे नेल्स कट।
ఆ, ఆ,
ఏంటి?
ఓకే. మన క్లిక్ అవ్వాలి మరి, క్లిక్ కావట్లేదు. ఇది ఒక నెల రోజులు పెట్టిందట. నా ఒకసారి చేసి ఫోన్ చేయి, చూసి ఒకసారి. ఒకసారి చూసి చేయి నాకు.
కుక్కర్ లాగా ఉంది.
ఆ?
कर।
Cooker अच्छी चीज कुकर।
hi, గుడ్ ఈవెనింగ్ అందరికీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే మస్తున్నాం. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా.
एक ही मेंबर भी नहीं आया।
क्या करूं बेटा, नहीं आ रहा।
बोलो कि मैं कभी नहीं लगाऊंगी। जो आओ लाइक करो, सब्सक्राइब करो।
లైక్ కరో, సబ్స్క్రైబ్ కరో. టూ మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు.
ये
జాగ్రత్తగా. హాయ్ జయరాజ్,
ఏడున్నాడు?
ఎలా ఉన్నావు?
ఎక్కడరా?
తిన్నావా నాన్న? ఏంటి స్పెషల్?
సూపర్ చాట్ తీసుకోరా.
మర్చిపోయా. జయరాజు సూపర్ చాట్ తీసుకో నాన్న, ఫిఫ్టీ రూపీస్. ఏంది పండగ వాతావరణం ఎలా ఉంది?
ఎక్కడున్నాడు?
ఇంటి దగ్గరే ఉన్నా. నువ్వు అవునా? సూపర్ చాట్ తీసుకోవచ్చుగా.
మరి నువ్వు ఇచ్చే నలభై రూపాయలు మాకు.
జయరాజ్ సూపర్ చాట్ తీసుకోరా.
ఎలా ఉంది
मम्मी आपका नेल्स
ఏ
మన ఊరు?
कटते हैं पे।
मेरा मुंह नेल कटर होंगे।
ఎలా ఉంది మన ఊరు?
రావాలి రావాలి అందరూ.
ఎలా ఉండిద్ది?
ये इसके अंदर गंदे गंदे ब्लैक ब्लैक होता है।
బాగానే ఉండిద్ది.
कटवाने तेरे नेल।
है नहीं।
రావాలి రావాలి రావాలి, రజియా రావాలి. ఏయ్ వచ్చేసిందే. హాయ్ బేబీ, తిన్నావా బేబీ? గుడ్ ఈవెనింగ్ జయరాజ్, ఉన్నావా? ఎక్కడికి రావాలి బావా?
ఇక్కడ
లైవ్కి లైవ్కి లే, ఎక్కడికి ఎటు రాలేవు కదా నువ్వు. I love you Razia అంటున్నాడు. జమ్మూకి
లవ్ you.
బావా లవ్ యూనా? అయ్యో సిగ్గేస్తుంది అందుకనికి. I miss you. Three members లైవ్లో ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది.
ఇక్కడ లైవ్ నడుస్తున్నా కానీ మమతా లైవ్ లో ఉంది రజియా. అంటే మనం వద్దనేగా.
అంతేగా మరి.
ఏం చేస్తాం?
మీకు మేము వద్దా వద్దు కదా. I miss you two hundred బావా. హాయ్ అక్క. హాయ్ రుక్కు దీది. బావా సేమ్ నీకే. గుడ్ ఈవినింగ్ రుక్కు దీది, తిన్నావా? రావాలి రావాలి, లైవ్లో ఉన్న అందరూ రావాలి, కిందకి రావాలి, మెసేజ్ చేయాలి. హాయ్ సిరి అంటున్నారు రాజుగారు. సోజా.
ఆ ఇద్దరే ఉంది ఇక.
మా బ్లాంకెట్ ఇవ్వ పడుకుంటా పైన పెట్టుకుంటా.
త్రీ మెంబర్స్ ఉన్నారు, మరి మెసేజ్ ఎవరు చేయట్లేదు.
మేమే నేను రజియా ఒకసారి ఉంది.
అవును.
చేస్తున్నా ముగ్గురు.
పాప బ్లాంకెట్ శక్తి అన్నారు.
ఆ?
లైవ్
నువ్వే తిన్నావా? తిన్నావా రజియా? రుక్కు దీది తిన్నావా?
ఈ పిల్లంటే కోపం వద్దు కాడికి. ఎందుకు కన్నారు అంటాడు రాత్రి పిల్లల్ని.
అంటారు అంటారు.
ఆ?
ట్రూ ట్రూడీ అంటే ఒక తమ్ముడు కావాలంటే.
ఏరా, ఎవరు వద్దంటాడు, ఎప్పుడు కావాలంట.
మోహి అంటుంది.
ఆరోపణ పట్టుకుని
మోహి బాయ్ జై కావ్యల్ బాయ్ నా.
ఏది?
ఎవరు మరి సార్ కామెంట్ చేయండి అయ్యా.
వాడి కోసం ఎత్తే ప్లీజ్ ప్లీజ్ అంటున్నాడు. నేను చూసే దండం పెట్టాడు.
అంతే ఆడు
పెడతాడా?
అలా అంటాడు.
తింటాను ఏ పని ఏం చేస్తున్నాడు.
పాపం వాడి సంగతి ఏమైంది జడేజా.
Please comment guys,
నన్ను పట్టుకో.
ఇట్లా నువ్వు ఇట్లా ఇటు పక్కన నువ్వు ఇటు పక్క
లైక్ చేయండి,
ఎక్కడ
రారా.
కామెంట్ చేయండి.
పట్టుకుంటా,
లే లే,
నేను ఎక్కడ పట్టుకుంటా?
రోమి నువ్వు అటు వెళ్ళు, చలి పుట్టదు నీకు, అటు వెళ్ళు, వెళ్ళు వెళ్ళు రోమి, వెళ్ళు వెళ్ళు.
నువ్వు ఇట్లా బే, నువ్వు ఇట్లా దా, నువ్వు ఇట్లా దా.
త్రీ మేము లైవ్లో ఉన్నారు, ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
వస్తారు సభ ఇటు పెట్టేసి.